Saranga YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేసిన సభ్యులందరికీ, సాహితీ మిత్రులందరికీ శుభస్వాగతం. సారంగా కార్యవర్గం వారు నన్ను పద్యమదేలయన్న అనే శీర్షికతో వారి ప్రతి సంచికకి ఒక చిన్న వీడియోని, ఐదారు నిమిషాల వీడియోని తయారు చేసి ఇవ్వమని కోరడం జరిగింది. అందులో భాగంగానే ఈ మొదటి వీడియోని నేను చేస్తున్నాను. ఈ పద్యాలనేవి తెలుగువారికి ప్రత్యేకం అని చెప్పలేం, కానీ తెలుగువారే ఎక్కువగా పద్యాల్ని పెంచి పోషించారని మాత్రం చెప్పచ్చు. ఎన్ని కావ్యాల్లో నన్నయ్య, ఆదికవి నన్నయ్య గారు పదకొండవ శతాబ్దం నుంచి మొదలుకొని ఇప్పటివరకు కూడా ఎన్నో కావ్యాలు రాయబడ్డాయి. అందులో ఎన్నో పద్యాలు ఎన్నో ఛందస్సులతో రాయబడ్డాయి. అలాగే కాకుండా కొన్ని పద్యాలు కావ్యాలకి చెందనివి కూడా చాటు పద్యాలుగా చాలా ప్రఖ్యాతి చెందాయి. ఆ చాటు పద్యాలు జనశ్రుతిలో అలా వారసత్వంగా వస్తున్నాయా, లేకపోతే ఒకళ్ళు పాడింది ఇంకొకళ్ళు విని అలా రావడం జరుగుతుందో తెలియదు, కానీ చాలా ప్రఖ్యాతి వహించిన పద్యాలు చాటు పద్యాలే. ఎవరు రాశారో మనకి తెలియదు. మనము అందులో ఒక పద్యంతో, ఒక రెండు పద్యాలతో ఈ సంచికని ప్రారంభిద్దాం. ఎందుకంటే మనము ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ముందుగా విఘ్నేశ్వరుని స్తుతించాలి. అలాగే సాహిత్యానికి సంబంధించింది ఏదైనా కానీ మన సరస్వతీదేవిని స్తుతించడం జరుగుతుంది. ఆ ఆ భాగంగానే నేను ముందుగా గణేష్ స్తుతి చేస్తాను. ఈ పద్యం చాలామందికి తెలిసిందే, చాలా ప్రఖ్యాతి చెందిన పద్యం. కానీ ఎవరు రాశారో మాత్రం మనకి తెలియదు. ఏ కవి గంటల నుంచి అది వచ్చిందో తెలియదు, కానీ జనంలో చాలా ప్రాచుర్యం వహించింది ఆ పద్యం. తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపుల మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. ఈ పద్యము కనీసం మొదటి రెండు పదాలైనా తెలియని తెలుగువారు ఉండరని నా ఉద్దేశం. సాహిత్యంతో ఏమాత్రం పరిచయం ఉన్నా ఎవరైనా సరే ఈ పద్యం వారికి కంఠతా వచ్చి ఉంటుంది.
పద్యం అర్థం చాలా సులభంగానే అర్థమవుతుంది. తొండము ఉన్నవాడు, ఏకదంతం ఉన్నవారు, తోరపు బొజ్జయు వామహస్తమ అంటే వినాయకుడు కూర్చున్నప్పుడు తోరపు బొజ్జ అంటే ఒక స్థూలకాయ బొజ్జ కొంచెం మనం చూస్తాం కదా వినాయకుడి పటాల్లో చిత్రాల్లో, ఆ బొజ్జ ముందరకు వచ్చి ఉంటుంది, దాని కింద తన వామహస్తం చెయ్యి ఉంటుంది, ఆ చెయ్యి తగిలి అలాగని ఒక అర్థము. తోరము అంటే ఒక యజ్ఞోపవీతం లాంటి ఒక దారం కూడా అని ఒకటి ఉంటుంది. మరి తోరపు బొజ్జయున్ అనే ఈ పదాలకి అర్థం ఏది తీసుకోవచ్చు అంటే చాటు కవులు, మరి చాటు పద్యం కాబట్టి ఆ కవి భావం ఏమిటో తెలియదు కానీ రెండు విధాలుగా కూడా మనం అర్థం తీసుకోవచ్చు. తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగా మ్రోయు గజ్జలను, వినాయకుడు కాళ్ళకున్న గజ్జలు మెండుగా మ్రోగుతాయట. మెల్లని చూపుల మందహాసము, చిన్న కళ్ళు కదా, మెల్లని అంటే మెల్లగానే ఉంటుంది మందహాసం, ఆ కళ్ళతో నవ్వినది చాలా మెల్లగా మందహాసం ఉంటుంది. కొండొక గుజ్జు రూపమున, ఒక కొండల పక్కన కూర్చున్న ఆయన కోరిన విద్యలకెల్ల నొజ్జయ్యాయి, నొజ్జ ఒజ్జ అంటారన్నమాట. ఒజ్జ కోరిల కోరిన విద్యలకెల్ల నొజ్జయ్యే అంటే కోరిన విద్యలకెల్లను వజ్జయ్యై, వజ్జ అంటే మన ఉపాధ్యాయుడు, మన గురువు అనమాట. అటువంటి గురువు అయ్యి మన కోరిన విద్యలన్నిటికీ వజ్జయే ఉండాడు అంటే గురువుగా ఉండే పార్వతీతనయ, ఓయి పార్వతీతనయ అంటే పార్వతీపుత్రుడా, ఓయి గణాధిప, గణాలకు కూడా అధిప, గణాల్లో మొదటివాడు, గణాలకి గురువు, నీకు మృక్కెదన్. ఇది గణపతి గణపతి స్తుతి అనమాట. దీని తర్వాత ఇంకొక గొప్ప పద్యం, ప్రతి తెలుగువారింట అక్షరాభ్యాసం అనే ఒక వేడుక జరుగుతుంది. పిల్లలకి చదువు నేర్పించే ముందర వాళ్ళ చేత రాయిస్తారన్నమాట. ఓం నమ శివాయనో ఎలాగో అలా రాయించి వాళ్ళకి ఒక పద్యం కూడా నేర్పిస్తారు, వాళ్ళ చేత పాడిస్తారు. ఎందుకంటే అక్షరము అనేది సరస్వతీదేవి కదా, మనం అందుకనే పుంభావ సరస్వతి అంటాం. చాలా గొప్ప పండితుల్ని మనము పుంభావ సరస్వతులు అంటాం, కవుల్ని కూడా అలాగే అంటాం. అంటే సరస్వతి వాళ్ళ మొహం నుంచి మాట్లాడుతుందన్నమాట. పురుష రూపంలో ఉన్న వాళ్ళని పుంభావ సరస్వతి అంటారు, మామూలు స్త్రీలందరినీ సరస్వతి మాతే అని అంటాం మనం. అంటే సాహిత్యం వాళ్ళ ముఖతః సరస్వతీదేవి మాట్లాడుతుంది. అందుకని సరస్వతీదేవికి కూడా ఒక పద్యం, ఈ పద్యమదేలయన్న ఈ సంచిక ద్వారా మనము ఇంకో పద్యాన్ని పరిచయం చేస్తాం. అదేంటంటే, తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతంబూనితిన్, నీవు నాయుల్లంబందున నిల్చి జృంభణముగానుక్తువ సుశబ్దంబు శోభిల్లం పల్కుము నాదు వాక్కునన్ సంప్రీతిం జగన్మోహిని ఫుల్లాభాక్షి సరస్వతీ భగవతి పూర్ణేందు బింబాననా. ఫుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబాననా. ఇది కూడా చెప్పా కదా, చాటు పద్యం. ఏ కవి రాశారో మనకు తెలియదు. జనాల నోటి ద్వారా అలా యుగ యుగాలుగా, యుగ యుగాలుగా పైన వేల శతాబ్దాలుగా వన్ అలా మనకి వచ్చి చేరి ఈ రోజు కూడా చాలా ప్రఖ్యాతిగాంచిన పద్యం. ఇందులో సరస్వతి అని ప్రార్థించడం, తల్లి నిన్ను తలంచి అంటే అక్షరాభ్యాసం నాడు పుస్తకం చేతం పూనితిన్, నిన్ను తలచి ఓ సరస్వతీదేవి నిన్ను తలచి పుస్తకాన్ని చేతిలో పట్టుకున్నాను. నీవు నా యుల్లంబందున నిలిచి అంటే నా మనసులో నిలిచి జృంభణముగా నుక్తులు, జృంభణగా అంటే చాలా బాగా, యుక్తులు అంటే అంత చదువులో ఉన్న యుక్తులు అన్నీ, సుశబ్దంబులు అంటే మంచి శబ్దాల్ని శోభిల్లంగా అవన్నీ శోభిల్లేలాగా పలుకు. ఎక్కడ నాదు వాక్కున, నా మాటలో అవన్నీ శోభిల్లాలంటే నేను మాట్లాడే మాట చాలా మంచిగా ఉండాలి అని చెప్తూ సంప్రీతిని జగన్మోహిని, నా వాక్కున నా నోట్లో నా నా మాటల్లో నువ్వు నివసించు. ఎలాగా ఉత్తిని ఉండి ఏదో పలికించకు, సంప్రీతిగా చాలా ఆనందంగా ఉండి పలికించు జగన్మోహిని. ఇంకా సరస్వతిని సంబోధిస్తున్నాడు అన్నమాట కవి. జగన్మోహిని, జగాల్లో ఉన్న అందమైన స్త్రీమూర్తి, ఫుల్లాబ్జాక్షి అంటే అబ్జం అంటే కమలం అంట, వికసించిన కమలం లాంటి అక్షి అంటే కళ్ళు, ఆ పూర్తిగా వికసించిన కమలాల్లాంటి కళ్ళునదాన సరస్వతి, ఓ సరస్వతి మాత, భగవతి అంటే భగవ భగవంతుడికి స్త్రీ ఈ లింగంలో అన్నమాట. భగవతి పూర్ణేందు బింబానన, ఇందు అంటే చంద్రుడు, పూర్ణేందు అంటే పౌర్ణమి నాటి చంద్రుడు, బింబం అంటే మొహం, పౌ పౌర్ణమి నాటి చంద్రుడి మొహం కలిగిన దాన అని సరస్వతి దేవుని కూడా ఆ కవి ప్రార్థిస్తున్నాడు. అలా ఇవాళ గణేష స్తుతితోనూ సరస్వతీదేవి స్తుతితోనూ మన ఈ పద్యమదేలయన్న అనే శీర్షికతో పద్యాల్ని పరిచయం చేసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుడదాం. అందరికీ ధన్యవాదాలు.